హాయ్ అందరికీ, ఈరోజు చిన్న ఉసిరికాయలతో జామ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఉసిరికాయలు వాటర్ పోసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కడిగి పెట్టిన ఉసిరికాయలు గిన్నెలో అలాగే వేసేసేసి ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేయాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుంది అనమాట. నేను ఈ కప్తో మూడు కప్పులు ఉసిరికాయలు తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్ ఫుల్గా షుగర్ తీసుకుంటాను. మళ్ళీ ఒక పావు కప్పు షుగర్ తీసుకుంటాను. ఈ ఉసిరికాయలు షుగరు బాగా కలుపుకోవాలి. దీంట్లో ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉసిరికాయలో ఉన్న వాటరే బయటకు వచ్చేసి షుగర్ కరిగిపోతుంది. దానివల్ల ఉడికిపోతుంది అనమాట మొత్తం. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది టేస్ట్. కానీ నేను షుగర్తోనే చేశాను. ఇటువంటి దీంట్లో ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉడికే కొద్దిగా అదే కలర్ చేంజ్ అయిపోతుంది. చూసారు కదా ఎలా చేంజ్ అయిపోయిందో. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో.